రాజకీయాల్లో కామ్గా కూర్చుంటే పరిస్థితులు ఏమీ ఉపయోగం ఉండదు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం తాజాగా కనబడుతున్నటువంటి ఉదంతం janasena సైలెంట్గా ఉంటాం. అయితే దీని వెనకాల ఒక సీరియస్ యాజిటేషన్ ఉండబోతోంది అన్నటువంటి వాదన తెర మీదకి వస్తుంది. అది pawan kalyan రథయాత్ర చేయబోతున్నారు, బస్సు యాత్ర చేపట్టబోతున్నారు. ప్రత్యేకించి అటు పక్కన శ్రీకాకుళం నుండి ప్రారంభించి ఇటు పక్కన చిత్తూరు దాకా కూడా పదమూడు జిల్లాలు రూటు దాదాపుగా పదివేల కిలోమీటర్ల మేర బస్సు యాత్ర చేయబోతున్నారు. రోజుకి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై గ్రామాలను చుట్టి ప్రతి గ్రామంలో కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్లతో మమేకమై వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక ఎక్స్పర్ట్స్ బృందాలతో నోట్ చేసుకుని వాటి పరిష్కారాల గురించి కూడా తర్వాత ప్రస్తావించడానికి సిద్ధపడుతున్నారు అన్నటువంటిది తాజాగా వినబడుతున్నటువంటి సమాచారం. అది ఎంతవరకు వాస్తవం అన్నది ఆయన చెప్పాలి, janasena చెప్పాలి. ప్రస్తుతం అయితే ఇది నిజం అనడానికి సాక్ష్యం లేదు, కానీ ప్రచారం మాత్రం ఇది జరుగుతోంది. జగన్ పాదయాత్రకి ప్రకటించడం, ఇంకో పక్కన ముద్రగడ పాదయాత్ర లాంటి ప్రచారంలో వెలుగులోకి వస్తుండటం, ఇంకొక పక్కన భారతీయ జనతా పార్టీ కూడా దూకుడుగా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో janasena పూర్తిగా బస్సు యాత్రతో తన కార్యకలాపాలని క్రియాశీలకంగా ప్రారంభించబోతుందన్నటువంటి ప్రచారం జోరుగా సాగుతోంది. దానికి కూడా ఈ రూట్ నేను చెప్పినటువంటి శ్రీకాకుళం టు చిత్తూరు రూట్ని తీసుకోబోతున్నారన్నది. ఇంకొకటి కీలకమైనటువంటిది, ఇప్పటికే ఏవైతే ఈ మధ్యకాలంలో ప్రస్తావనకు వస్తున్నటువంటి ప్రధాన సమస్యలు ఉన్నాయో వాటి మీద క్లారిటీ ఇవ్వబోతున్నారు అన్న వాదం కూడా తెర మీదకి వస్తుంది. ఈ మధ్యకాలంలో pawan kalyan స్వయంగా స్పందించి స్టేట్మెంట్ ఇచ్చిందల్లా venkayya నాయుడుకి ఉపరాష్ట్రపతి వచ్చినటువంటి సమయంలో అభినందిస్తున్నటువంటి అధికారిక ప్రకటన తప్పించి మిగతా అన్నీ కూడా ఏ ఏ ఏరియాలో janasena శిబిరాలు అక్కడ ఏ హాల్లో ఉంటాయి, దాంట్లో ఎవరు ఇన్ఛార్జీలు అనేటువంటి ప్రకటనల మీద సంతకం తప్పించి ఆయన వైపు నుండి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇంకా ట్విట్టర్ వ్యవహారం కూడా పునరుద్ధరణ కాలేదు, అధికారిక ప్రకటనలు కూడా ఆగిపోయింది. ఈ ఆగిపోయినటువంటి సైలెంట్ అర్జెంటుగా బ్లాస్ట్ అవుతుంది, ఒక్కసారిగా దూకుడుగా వస్తారన్నటువంటి ఫీలింగ్ మాత్రం అభిమానుల్లో ఉంది. మరి అది ఎంతవరకు నిజం అన్నది janasena నిరూపించి అధికారిక ప్రకటన ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.